Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని 5 ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. నేను Amaravati లో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రజెంట్ నేనేంటంటే ఒక అప్డేట్ వీడియో కాకుండా ఆన్సర్ వీడియో అయితే చేస్తున్నాను. అది కూడా దేని గురించి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం Amaravati లో 7 ఐకానిక్ బిల్డింగ్స్ని అయితే ప్లాన్ చేసింది. అందులో 5 వచ్చేసి ఈ సెక్రటేరియట్ టవర్స్ అన్నమాట. నా బ్యాక్ సైడ్లోనే ఉన్నాయి. ఈ 5 సెక్రటేరియట్ టవర్స్లో 5వ టవర్ HOD tower అంటారు. అది 50 అంతస్తులతో అయితే ఉంటుంది. ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏంటంటే ప్రజెంట్ నేను రోడ్ లెవెల్ దగ్గర అయితే ఉన్నాను. ఈ రోడ్ లెవెల్ నుండి 30 అడుగుల డెప్త్లో వీటి ఫౌండేషన్స్ అయితే ఉంటాయి. ఈ ఆన్సర్ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Amaravati రీజియన్లో గత 10 రోజులుగా కురిసిన వర్షాలు అనమాట. ఈ వర్షాలకి Amaravati రాజధాని పరంగా కొన్ని నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. Amaravati ఈ ఐకానిక్ టవర్స్ అనేవి వాటర్లో మునిగాయి అది ఇది అని చెప్పి దీనికి సంబంధించిన పూర్తి ఆన్సర్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ప్రజెంట్ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఏమేం పనులు ఏం జరుగుతున్నాయని చెప్పి నేను ఈ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏయైతే ఉన్నాయో 5 ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రెజెంట్ వాటర్ లెవెల్ మీరు చూడొచ్చు. ఈ వాటర్ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే గత 10 రోజులుగా Amaravati రీజియన్‌లో వర్షాలు పడుతుండడంతో వాటర్ అయితే మళ్ళీ వచ్చినియి. ఈ వాటర్ ఎందుకు వచ్చినాయి అంటే ఈ ఏయైతే ఐకానిక్ టవర్స్ నిర్మాణాలు ఉన్నాయో ఈ రోడ్డు లెవెల్ నుండి 30 అడుగుల డెప్త్‌లో వీటి నిర్మాణాల కోసం ఫౌండేషన్స్ అయితే ఏశారు. ఆ ఫౌండేషన్స్ కూడా ఏంటంటే భారీ ఫౌండేషన్స్ అనమాట. ఒక్కొక్క ఫౌండేషన్‌కి దాదాపు 4 మీటర్ల డెప్త్‌లో వరకు పునాదులైతే వేశారు. మొత్తం ఒకటే పునాది అన్నమాట. 52 మీటర్ల వెడల్పు, 52 మీటర్ల పొడవుతో 4 మీటర్ల డెప్త్ వరకు వీటి పునాదులైతే ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ 5 టవర్స్ దగ్గర ప్రెజెంట్ వాటర్ లెవెల్ ఎంతుందో మీకైతే క్లియర్‌గా అర్థమవుతుంది. ఇక్కడేంటంటే గత 5 సంవత్సరాలు 2019 వరకు ఈ ఐకానిక్ టవర్స్‌కి సంబంధించిన పునాదులు వర్క్స్ అయితే జరిగినాయి. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే వీటి నిర్మాణం ఆగిపోవడంతో వర్షాలు పడ్డం, అలాగే ఈ గుంటల్లాగా ఈ లోపల అలాగే వాటర్ చేరిపోయి 5